హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి ఒక two B H K and one B H K flats అయితే చూడబోతున్నామండి. ఈ రెండు కూడా అండి మనకి bank auction అయితే వస్తున్నాయి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ properties గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మనం ఫస్ట్ ప్రాపర్టీ చూసేద్దామండి. ఇది ఒక two BHK ప్రాపర్టీ అండి. లొకేషన్ వచ్చేసి గోరంట్ల అండి, కేఎఫ్సి ఆపోజిట్లో ఉండిద్దండి ఈ అపార్ట్మెంట్ అయితే. మీరు లొకేషన్ చూడొచ్చు మ్యాప్లో. ఆ మెయిన్ రోడ్ చూడొచ్చు, గుంటూరు అమరావతి రోడ్ అండి ఇది. సినీ స్క్వేరు అలాగే కేఎఫ్సి ఆపోజిట్ రోడ్ అండి. ఇది మొత్తం సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో అయితే వస్తుందండి ఫ్లాట్. అన్డివైడ్ షేర్ వచ్చేసి థర్టీ టూ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. మీరు కింద పార్కింగ్ ఏరియా చూడొచ్చు. కార్ పార్కింగ్ అని బైక్ పార్కింగ్ చాలా ఫెసిలిటీ ఉందండి. చాలా స్పేసెస్ ఉంది. ఇది మనకి bank ఆప్షన్లో అయితే వస్తుందండి. దీని Last date వచ్చేసి ఫిబ్రవరి పద్నాలుగు అండి Last date. చూడొచ్చు, పార్కింగ్ స్పేస్ కూడా చాలా బాగుంది. చాలా ప్రైమ్ లొకేషన్లో అయితే వస్తుందండి. గుంటూరు గోరంట్ల అండి, కేఎఫ్సి ఆపోజిట్లో వస్తుంది. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి ఇరవై ఆరు లక్షల యాభై వేలు అండి, twenty six point five lakhs అండి. ఇది two BHK ఫ్లాట్. చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి, చాలా పెద్దదండి. మన రెండో ప్రాపర్టీ చూసేద్దామండి. ఇక్కడ చూడొచ్చు మన సెకండ్ ప్రాపర్టీ అండి. ఇది ఒక వన్ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది ఇది కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. లొకేషన్ వచ్చేసి ఇది నల్లపాడు అండి, గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లోకి వస్తుందండి. ఇది కూడా ఇది ఫోర్ ఎయిటీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఫ్లాట్ అయితే. అన్డివైడ్ షేర్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి. ఫ్లాట్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి ఫ్లాట్. ఇది సౌత్ ఫేసింగ్ ఉంటుంది. ఇదైతే మనకి చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుందండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి ఇది, చూడొచ్చు. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి సిక్స్టీన్ ల్యాక్స్ అండి, పదహారు లక్షలు. పదహారు లక్షలకే మనకి ఒక వన్ బిహెచ్కే ఫ్లాట్ అయితే వస్తుందండి. తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ రెండు properties కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది కూడా అన్నీ ఏర్పాటు చేస్తామండి. సో ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.